నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. పెబ్బేరు వ్యవసాయ మార్కెట్ గోదాంలో సోమవారం జరిగిన అగ్ని ప్రమాదంపై వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి తీవ్రస్థాయిలో స్పందించారు. ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్తో సహా సంబంధిత అధికారులను అప్రమత్తం చేశారు. మంగళవారం ఉదయం మార్కెట్ యార్డును సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రమాదానికి గల కారణాలు తెలుసుకొని తగు చర్యలు తీసుకుంటామన్నారు. రైతులు ఎలాంటి అధైర్యపడవలసిన అవసరం లేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అక్రి శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్లు అక్కమ్మ, ఏ సత్యనారాయణ, భానుప్రకాష్ రెడ్డి, కోటేశ్వర్ రెడ్డి, సురేందర్ గౌడ్, వెంకటేష్, గంధం రాజశేఖర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం పెబ్బేరు వ్యవసాయ మార్కెట్ గోదాంలో ఫైర్ అయింది. ఫైరింగ్ అయిన క్రమంలో 5,000 మెట్రిక్ టన్ గోదాం అది. అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్కల రెండు రాలో వాటర్ ఉంది, మన పాడి ఉంది, ఒడ్లు ఉన్నాయి. మధ్యలో మాత్రం ఇక్కడ గన్ని బ్యాగ్స్ ఉన్నాయి. 12,88,000 గన్ని బ్యాగ్స్ ఉన్నాయి. సో అది దురదృష్టకరమైన సంఘటన. అది ఇప్పటికి కూడా ఫైరింగ్ ఆగట్లేదు, అట్లనే బర్న్ అవుతూ ఉంది. దాన్ని ఆపే పనిలో మా జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. దానిలో ఎంత తొందర వీలైతే తొందర ఆపుతామని మనల్ని కమిట్ అవుతున్నారు. అది కాకుండా దీని వెనకాల కొంతమంది పెబ్బేరు గ్రామ ప్రజలకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను వాళ్ళకు నివృత్తి చేయడానికి ఎస్పీ గారితో మాట్లాడినాం, మంత్రి గారితో మాట్లాడినాం, విశ్లేషణలతో మాట్లాడినాం. అవసరమైతే ఎంత డెప్త్ కన్నా పోయి దాని మీద దర్యాప్తు చేసి రిపోర్ట్ చేయమని చెప్తున్నాం.